Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఆ రోజు ఎద్దు చనిపోయింది కదా, ఇదే ఇగో ఇదే ప్లేస్లో ఇంత లోతులో పడి ఆడికెళ్ళి వచ్చేసి, ఒక ఫస్ట్ ఆడికెళ్ళి వచ్చింది. ఆ స్తంభం ఉంది కదా, స్తంభం కాడికెళ్ళి ఆ దూడ చనిపోతే ఆ దూడ ఏమైందంటే కింద పడతాయి కదా, దప్పుమని సౌండ్ వచ్చిందంట. సౌండ్ వచ్చినప్పుడు ఆ ఎద్దు ముందే బెదురుతుండే. ఆ బెదిరితే ఏమైంది, ఆడికెళ్ళి బెదిరి పడ్డట్లు ఇట్లా ఇట్లా వెళ్తూ వచ్చినాయన్నమాట. వాటర్ తాగుదామని వచ్చినాయి, మరి బెదిరి పడదామని వచ్చినాయి అని బెదిరి పడ్డాయంట. కాకపోతే బెదిరి పడి వచ్చి ఇగో ఇట్లకెళ్ళి ఇట్లా వచ్చేసి ఇక ఈడ కరెక్ట్ ఈ ప్లేస్ ఉందా, ఇది చూస్తా మంచిగా. ఇగో ఇట్లా ఈడ దాటినాయి అనమాట. ఈడికెళ్ళి దాటంగానే వాటికి లోతు అర్థమైపోయింది. ఎంత ఉన్నదో లోతు అర్థం కాలేదు వాటికి. ఈడి వరకు, అప్పుడు ఈడి వరకు వాటర్ ఉండే, ఇగో ఈడి వరకు, ఇగో ఈడి వరకు వాటర్ ఉండే. వాడి వరకు వాటర్ ఉంటే లోపలికి మెల్లమెల్ల జారుకుంది. జారుకొని జారుకొని ఇగో ఇంత లోపల పడ్డ చూసుకోవచ్చు ఎంత లోతుందో. మినిమం ఆ స్తంభం ఉందా, ఆ స్తంభం అంత లోతు కంపల్సరీ ఆడ పడ్డది ఎద్దు. ఆడ పడ్డప్పుడు దానిపైన బరువు పడ్డది. ఆ బరువు పడ్డది ఏమైందంటే పైనకి ముగుదాడుకుంది అది ఫస్ట్. ఆ ముగుదాడుకుంటే ఏమైంది, పైనకి రాలేదు కిందికి రాలేదు. పైన కింది రానప్పుడు ఏమైంది, మొత్తానికి ఎంత ట్రై చేసింది దానికి, ఎంత ట్రై చేసింది, మస్తు తనలాడింది. ఎంత ట్రై చేసినా ఒక ఎద్దే కాకపోతే ఏమైంది, ఆయన ఆ ఎద్దుల బండి డ్రైవర్ ఉంటాడు కదా, ఆ దుంకిండు ఇడికెళ్ళి, ఇగో ఇడికెళ్ళి దుంకేసి ఇళ్ళకెళ్ళి దుంకిండు. ఇటు దుంకేసి ఒక ఎద్దు ఇడికెళ్ళి దూసేసి మళ్ళీ ఇటే దుబ్బేసిండు, బయటకు వచ్చేసింది. అది ఈత కొట్టుకుంటూ బయటకు వచ్చేసింది. దానికి ఏమైందంటే ముగుదాడు ఉంది కదా, ఆ ముగుదాడు ఉంటే ఏమైందంటే దానికి బిర్రు ఉంటుంది కదా, అది ఎక్కడ చేయడానికి దానికి బలం సరిపోలేదు. బలం సరిపోక అందులోనే ఉన్నది అప్పుడు అది. పాపం అది ఏ జన్మలో ఏం పాపం చేసింది కానీ మరీ దారుణం చనిపోయింది తెలుసా అంతా. అది ఆ చావు మళ్ళీ ఏ ఎద్దుకు రావద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అంత ముగుదాడు లేకపోతే మాత్రం బయటికి ఆ ఎద్దు దానికి దంగకుండే బయటికి తోలుకొని వస్తుండే. ఎడ్ల బండితో సహా అందరి మనిషిని బి తోలుకొని వస్తుండే, అంత బలం ఉంటుంది. కాకపోతే ఏంటంటే దానికి ముగుదాడులకి వెళ్ళి కట్టిండు కాబట్టి దానికి పైనకి రాలే కిందికి రాలే. అయినా దానికి ఇంత లోతుంటే ఏడికెళ్ళి వస్తుంది చెప్పండి. ఇగో ఈడికెళ్ళి ఇంత ఇంత లోతుకెళ్ళి ఆడి వరకు దుంకింది. దొబ్బుకుంటూ దొబ్బుకుంటూ పోయింది దాని ముగుదాడు. ఈత కొడదాం అనుకున్నారు కాక ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కాకపోతే ఆడికి పోగానే కిందికి అయిపోయింది బండి. అదృష్టం ఏంటంటే ఇగో ఇగో వీటి వరకు వచ్చింది. వీడికి రాగానే ఇగో ఈడ ఇది ఒక పై ఇటు ఇటు పడ్డది, ఒక పై ఇటు పడ్డది. వీడికి వచ్చినాక చెక్ చేసుకుంటే ఎడ్ల బండి కాలింది. ఆ కట్టెతో చెక్ చేసింది చూడండి. ఆ కట్టెతో చెక్ చేసి ఇట్లా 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 ఏమంటారు, కట్టెతో ఇట్లా కింద తాకితే అప్పుడు బండి సౌండ్ వచ్చింది. బండి సౌండ్ వచ్చినప్పుడు ఈడుంది ఈడుంది ఈడు అని మొత్తం వీడియో మొత్తం ఆ యూట్యూబ్లో పెట్టినా కదా, మొత్తం ఆ ఛానల్లో ఉంటుంది, లింకు బయోలో పెడతా, దాన్ని చూసుకోవచ్చు ఎలా అయిందో ఏం జరిగిందో మొత్తం చూసుకోవచ్చు. ఇగో కట్టె దాని బండి కొయ్యలు, కొయ్యలు అంటారు కదా, ఆ కొయ్యలు ఇంత లోతులో మరి ఇంత దారుణం చనిపోయిందంటే మరీ దారుణం అని. ఆ రోజు తక్కువ తక్కువ కానీ ఆయనకి 2 లక్షల చిల్లర లాస్ అయిపోయినారు. అంత మరి పైసలు పోతే పోని కానీ జీవం కదన్నా, ఎవరికైనా బాధ ఉంటుంది. ఆడు పోయి మళ్ళీ అటు ఇటు తీసుకుపోయి ఆ కుప్ప ఉందిగా, ఆ కుప్ప కాడ మన్ను మట్టిలో కలిపేసి దాన్ని. దానికి అంతే అయిపోయింది పాపం. దాని రాత అది చూసుకోవచ్చు మొత్తం ఏ విధంగా ఎంత లోతుందో, ఇంత లోతుని చూసుకోవచ్చు. వీడి వరకు వచ్చింది ఇంకో మినిమం. ఇంకో ఆడికి వెళ్ళి ఇంత లోతు, ఆ స్తంభం లోతు మినిమం ఉంటుంది ఇక్కడ. అట్లా అనమాట. లేకపోతే అది అసలు చనిపోకుండా అది దురదృష్టం ఆ రోజు దాన్ని అంతకి రాసి పెట్టినట్లు అంతకి చనిపోయింది అది. కానీ ఏం చేస్తామన్న జీవాల పని. కానీ అది ఏదంటే మొత్తం చిన్నగా ఏ సౌండ్ వచ్చినా కానీ గద్దున వణికేదంట. రెండు అమ్మేసి వేరే ఎడ్లు తెచ్చేసిండు. 2,50,000 ఏమో అనుకుంటా. 2,50,000 పెట్టి మళ్ళీ తెచ్చిండు. ఆయనకు 30 ఎకరాలు 15 ఎకరాలు ఏమో ఉంటుంది. ఆయనకి ఎడ్లు అవసరం కాబట్టి మళ్ళీ తెచ్చుకుండు. ఆయన మాత్రం తగ్గడు. ఫర్టిలైజర్ షాప్ ఉంది దొర దగ్గర, చూసుకోవచ్చు మొత్తం లొకేషన్. ఇగో ఉంటుంది, ఇంట్లో పడ్డది ఇగో. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరు అడుగుతుర్రు ఏమైంది బ్రో, ఏమైంది బ్రో, ఏమైంది బ్రో అంటే ఏం చెప్పలేకపోతున్నా. దాని గురించి తీయాలంటేనే బాధ అవుతుంది మొత్తానికి. అట్లా అనమాట. సరే ఉంటా మళ్ళీ, మళ్ళీ వీడితో కలుస్తా.